హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ కూడా? ఈరోజు అయితే చాలా సింపుల్గా అయిపోయి ఒక మంచి sweet recipe అయితే తీసుకొచ్చేసానండి. నిజంగా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. పది అంటే పది నిమిషాల్లో చేసి పెట్టేయచ్చు అనమాట. సడన్గా గెస్ట్లు వచ్చినా లేదంటే ఏదైనా sweet తినాలనిపించినా సరే ఒకసారి ట్రై చేసేయండి. ఎందుకు దే ఇది దేంతో చేసింది చెప్పలేదు కదా, సేమియా అలాగే క్యారెట్ కలిపి బెల్లం వేస్ట్ చేశారనమాట. నిజంగా చాలా చాలా బాగుంటుంది, ఒక్కసారి ట్రై చేయండి. దీనికోసం ముందుగా కడాయి పెట్టేసుకొని ఒక రెండు మూడు స్పూన్ల వరకు నెయ్యి అయితే వేసుకున్నమాట. నెయ్యి మన ఇష్టం కదా, ఎంత ఉంటే అంత, ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. అది కాస్త వేడెక్కిన తర్వాత జీడిపప్పు బాదం పప్పు అనేది వేసేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఈ డ్రై ఫ్రూట్స్ కూడా అంతేనండి, మన దగ్గర ఎన్ని ఉంటే అన్ని వేసుకోవచ్చు. చక్కగా కిస్మిస్ కూడా వేసుకోవచ్చు, నా దగ్గర ఉన్నాయి, కాకపోతే మా పిల్లలు తినరు అనమాట. అదేంటి ఉట్టుట్నే తింటారు కానీ ఎందులో స్వీట్లో అట్లా కిస్మిస్ వేసామంటే కనుక అస్సలు తినరు. మరి మీ ఇంట్లో కూడా అటువంటి వాళ్ళు ఉన్నారా? కామెంట్ చేయండి. ఆ తర్వాత అయితే అదే నెయ్యిలోను ఒక కప్పు సేమియా అయితే వేసేసుకొని దీన్ని కూడా చక్కగా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. మనం ఏదైనా ఫ్రై చేసుకున్నప్పుడు కొంచెం లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే మనకి చక్కగా వేగుతాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఇదే కడాయిలో ఇంకొక రెండు స్పూన్ల వరకు నెయ్యి అయితే వేసుకున్నాను. అదే నెయ్యిలోని ఒక కప్ వరకు తురిమిన క్యారెట్ అనమాట. ఈ క్యారెట్ కూడా వేసేసుకుని దీన్ని కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలన్నమాట. క్యారెట్ తక్కువ ఎక్కువ ఎంతైనా మన ఇష్టం, మనం తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు. సో ఇది కూడా చక్కగా వేగిపోవాలి ఈ విధంగా. ఇది కూడా చక్కగా చిన్న మంట మీద వేయించుకోవాలన్నమాట. ఇది కాస్త వేగిన తర్వాత మనం ముందుగా వేయించుకున్న సేమియా ఏదైతే ఉందో అది కూడా వేసేసుకుని ఒకసారి రెండు కలిపేసి జస్ట్ అటు ఇటు ఈ విధంగా కలిపేసుకోవాలన్నమాట. కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి దీనికి సరిపడా వాటర్ అయితే వేసుకోవాలన్నమాట. నేనైతే ఒక రెండు కప్పుల వరకు వాటర్ అయితే వేసుకున్నాను. కరెక్ట్గా రెండు కప్పులు వాటర్ అయితే నాకు చాలా పర్ఫెక్ట్గా సరిపోయిందండి. ఎందుకంటే సేమియా ఒక కప్ తీసుకున్నాం, ఒక కప్ కన్నా కొంచెం తక్కువగానే క్యారెట్ తీసుకున్నాం కదా, రెండింటి కలిపి కరెక్ట్గా రెండు కప్పులు వాటర్ అయితే సరిపోయిందనమాట. దీన్ని అయితే కొంచెం లో ఫ్లేమ్లోనే పెట్టుకొని కొంచెం సేపు అయితే ఉడికించుకున్నామంటే కనుక మనకి ఆ సేమియా అలాగే క్యారెట్ అనేది ఉడికిపోతుంది అనమాట. ఇది పూర్తిగా కుక్ అయిపోయిన అవసరం లేదు, జస్ట్ ఒక ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ అయితే సరిపోతుంది. ఆ తర్వాత ఏ కప్పుదైతే నేను క్యారెట్ అలాగే సేమియా తీసుకున్నానో అదే కప్పుతో బెల్లం కూడా వేసుకున్నాను. కరెక్ట్గా ఒక కప్పు బెల్లం అయితే మనకి స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది అనమాట. మీరు ఇంకాస్త ఎక్కువ తింటే బాగుంటుంది కదా అనే వాళ్ళైతే ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, ఇష్టం.
మీ
నాకైతే కనుక ఈ స్వీట్ అయితే కరెక్ట్గా సరిపోతుంది అనిపించింది. సో ఇప్పుడైతే అందులోనే ఒక స్పూను యాలకుల పొడి అనమాట. అంత యాలకుల పొడి వేసేసాను అనుకోవద్దు, అది పంచదార యాలకులు కలిపి నేనైతే మిక్స్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఆ పొడే ఒక కొంచెం అయితే వేసుకున్నాను. సో ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టి కుక్ చేసుకోవాలన్నమాట. ఇంకా ట్వంటీ పర్సెంట్ కుక్ అవ్వాలి కదా, అది కాస్త ఈ బెల్లంలో కలిపి కుక్ అయిపోద్ది అనమాట. మనకి చక్కగా బాగా తయారవుతుంది అనమాట. మనకి ఏమంటారు, ఈ లూజ్ లూజ్గా ఉంది కదా, ఇదంతా కొంచెం దగ్గరికి అయ్యే వరకు కూడా మనం వే కంటిన్యూస్గా కలుపుకోవచ్చు. లేదంటే ఇదే విధంగా ఆపేసుకున్నా సరే చల్లారేసరికి అది గట్టి పడిపోతుంది. ఇంకా చివరిగా వచ్చేసి మనం ముందుగా ఫ్రై చేసుకున్న జీడిపప్పు బాదపప్పు ఏవైతే ఉన్నాయో అవి కూడా వేసేసుకొని ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నానండి. మనకి లూజ్ ఎంత కావాలి, ఇంకొంచెం జారుగా ఉంటే బాగుంటుంది కదా అన్న వాళ్ళైతే ఇంకొంచెం వాటర్ అయితే ఎక్కువ వేసుకోవచ్చు, మీ ఇష్టం.
సో మొత్తానికైతే స్వీట్ అయితే రెడీ అయిపోయిందండి. దీని అయితే ఒక బౌల్లోకి తీసేసుకొని ఇంకాస్త జీడిపప్పు, బాదం పప్పు దానిపైన అయితే డెకరేట్ చేసేసుకున్నమాట. చూడడానికి లుక్ అయితే చాలా బాగుంది కదా, నిజంగా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం మర్చిపోతే అలాగే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.